ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ కీళ్ళ నొప్పులు, కీళ్ల వాతం వీటితో బాధపడుతున్నామండి, ఏదైనా మనం గృహ వైద్యంలో ఏదైనా అద్భుతమైన ఉపాయం ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మిత్రులారా, ఒకటి గుర్తుంచుకోండి, మన పూర్వీకులు మన జీవన విధానంలోనే ఆయుర్వేదాన్ని పెట్టడం జరిగింది. ప్రతి సమస్యకి కూడా మొక్కల ద్వారా, పదార్థం ద్వారా, చివరికి నీటి ద్వారా, అన్నిటి ద్వారా కూడా ఉపాయాలు మన పూర్వీకులు చెప్పడం జరిగింది. ఈరోజు మనం ఎవరైతే ఎక్కువగా కీళ్ళ నొప్పులతో, అంటే వయసు అయిపోయిన వారు, చిన్నవారు కూడా బాధపడుతూ ఉంటారు. అలాగే నడుము నొప్పి ఇలాంటివి చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది చిన్న వయసులోనే. ఈ మెడ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ ఇలాంటివి ఎక్కడైతే జాయింట్ పెయిన్స్ ఉంటాయో ఆ జాయింట్స్ పెయిన్కి ఈరోజు ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా వాడాలి, ఈ ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఎప్పుడైనా సరే ఆయుర్వేదం పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వాడే వస్తువులు అవి జెన్యున్గా ఉండాలి, అంటే అవి కల్తీ లేనివిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. ఎవరికైనా సరే ఇలాంటి ఇబ్బందులు పడుతున్నవారు నువ్వుల నూనె, మీ దగ్గరలో ఎక్కడైనా గానగ ఉంటే నువ్వులతో నువ్వుల నూనె చేస్తూ ఉంటారు, అది తీసుకోండి. మీకు నేను మామూలుగా ఇది పూజగా వాడేది చూపిస్తున్నాను, కానీ మీరు నువ్వుల నూనెని ఈ ఉపాయానికి వాడాలి. ఒక అర కేజీ నూనె తెచ్చుకోండి, ఏది మనం వాడుకోవడానికి. అలాగే నిమ్మకాయ, మీరు ఎవరైతే కీళ్ళ నొప్పులు అలాగే కీళ్ళవాతం వచ్చి జాయింట్ పెయిన్స్ బాధపడుతున్న వారు నువ్వుల నూనె అలాగే నిమ్మకాయని, ఈ నిమ్మకాయ రసం తీసుకున్నారనుకోండి, ఒక నిమ్మకాయ రసం తీసుకుంటే దానికి సరిపడా సేమ్ ఎంత రసం అయితే వచ్చిందో అంతే సమానంగా నువ్వుల నూనె తీసుకోండి. రెండు చక్కగా కలపండి, రెండు సమ సమభాగాలుగా తీసుకొని కలపండి. కలిపి చక్కగా మీరు ఏం చేస్తారంటే ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ మర్దన చేయండి. అలా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మీకు వీలైనప్పుడల్లా మర్దన చేయండి. రోజు మూడు సార్లు తక్కువ తీసుకుని చేస్తూ ఉంటే ఖచ్చితంగా కీళ్ళ నొప్పులు అలాగే కీళ్ళ వాతం కూడా తగ్గుతుంది, నిదానంగా తగ్గుతుంది. ఇది నేను చెప్పేది కాదు, ఆయుర్వేదం చెప్తుంది. అలాగే మన గ్రామీణ ప్రాంతాల్లో వావిలి చెట్టును ఉంటుంది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెట్టు కూడా చూపిస్తాను.
వావిలి చెట్టు వేరు ఏ రోజునైనా తెచ్చుకోండి. ఒక రెండు అంగుళాలు మూడు అంగుళాలు వేరు కాదు, పెద్దదే తెచ్చుకోండి. దాన్ని చక్కగా పౌడర్ చేయండి. అంటే నీడని ఎండబెట్టండి, గట్టిపడుతుంది. తర్వాత దాన్ని పౌడర్ చేయండి. అలాగే నువ్వుల నూనె, వావిలి చెట్టు వేరుని ఒక గ్రాము కొంచెం చూర్ణం కొంచెం చూర్ణం తీసుకోండి, చిటికెడు చూర్ణం తీసుకొని, అలాగే ఒక గ్రాము చూర్ణం తీసుకొని నువ్వుల నూనె రెండు గ్రాములు నువ్వుల నూనె. అంటే మనకి ఎలా చూసుకోవాలండి గ్రాము అంటే మీకు సింపుల్ చెప్తాను. మన టేబుల్ స్పూన్ ఉందనుకోండి, ఫైవ్ ఎంఎల్ వస్తుంది. దాంట్లో సగం తీసుకోండి, టేబుల్ స్పూన్లో సగం నువ్వులు తీసుకోండి. అలాగే చూర్ణం కూడా మీరు ఇంత చూర్ణం అంటే పావు టేబుల్ స్పూను, చిన్న టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, అంత తీసుకోండి. తీసుకొని ఈ రెండు కూడా కలుపుకొని చక్కగా మీరు ఉదయం సాయంత్రం కడుపులోకి తీసుకుంటూ ఉంటే, అంటే మనం లోపలికి తీసుకుంటూ ఉంటే కీళ్ళవాతం, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి కూడా తగ్గిపోతుంది. చాలా చిత్రంగా ఉంటుంది కానీ అద్భుతంగా పనిచేస్తుంది. మన ఇంట్లోనే అన్నీ ఉంటాయి. ఇది ప్రయత్నించి చూడండి. మీకు అందుబాటులో ఉంటే ప్రయత్నించండి. నెక్స్ట్ వీడియోలో ఇదే సమస్యకి వేరే పదార్థాల ద్వారా కూడా మీకు చెప్తాను, ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, కే ఇది నూనె మాత్రం, నువ్వుల నూనె మాత్రం గానగ దగ్గర ఆడినది తీసుకోండి. అంటే గానగ దగ్గర తయారు చేసింది, షాపుల్లో ఉన్నది మాత్రం వాడమాకండి. లేని పక్షంలో మీ దగ్గర ఉన్న ఆయుర్వేద షాపుల్లో ప్రయత్నించేయండి. ఒరిజినల్ నూనె మాత్రమే వాడాలి. నిమ్మకాయలు ఎలాగ దొరుకుతాయి కాబట్టి ఇబ్బంది లేదు. పచ్చ కలర్ ఉన్న పిందెలు కాకుండా తయారైన నిమ్మకాయలు వాడుకోండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. మీకు ఆయుర్వేద వీడియోలు, మీకు చాలా వీడియోలు ఉన్నాయి, చెప్తూ ఉంటాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్య మీద చెప్తూ వస్తాను. నాకు టైం ఉన్నప్పుడల్లా మీకు చెప్తూ ఉంటాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.